Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
అట్లు వారు ఇజ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. సహోదరి సహోదరులారా, ఇక్కడ వారు అంటే యాజకులు అని. యాజకులు ఇజ్రాయేలీలపై దేవుని నామాన్ని ఉచ్చరిస్తే అది సాధారణ ఆశీర్వాదం కాదు. దేవుడు తానే ఆ మాటలను నెరవేర్చుతాడు. దేవుని నామం అంటే ఆయన స్వభావం, శక్తి, అధికారాన్ని సూచిస్తుంది. ఇజ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణిస్తుండగా దేవుడు తన నామాన్ని వారి మీద ఉంచాడు. శత్రువుల మధ్యన ఉన్న ఆయన ఆశీర్వాదం వలన వారు నాశనం కాలేదు. ఆయన నామమును ఉచ్చరించుట అంటే దేవుని అధికారం కింద ఉండుట, దేవుని సొత్తుగా మారుట. మనం ఎవరి పేరు మోస్తామో వాళ్ళ వాళ్ళమవుతాము. యాజకులు ప్రార్థన చేసినప్పుడు వారు కేవలం ఆశీర్వాదం పలకలేదు, వారు దేవుని నామాన్ని ప్రజల మీద ఉంచుతున్నారు. అంటే ప్రజలు ఎప్పుడైనా ఆ నామాన్ని గుర్తు చేసుకుంటే వారు దేవుని రక్షణలో ఉన్నారు అని తెలుసుకునేవారు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండునని వ్రాయబడింది. అంటే ఒక సైనికుడు కోటలో దాక్కున్నట్లే దేవుని నామము మనకు బలమైన దుర్గముగా ఉండును. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవాయందు భయభక్తులు గలవారలారా, యెహోవాయందు నమ్మిక ఉంచుడి. ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా మమ్మును మరిచిపోలేదు. ఆయన మమ్మును ఆశీర్వదించును. ఆయన ఇజ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని. ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని అందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను, మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు అని. సహోదరి సహోదరులారా, క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ నామమును ఉచ్చరించుట వలన నీవు నీ ప్రజలను ఆశీర్వదించెదవని, నీ నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండునని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, పిన్నలనేమి పెద్దలనేమి నీ యందు భయభక్తులు గలవారిని నీవు ఆశీర్వదించుదువు గనుక మేము నీ యందు భయభక్తులు కలిగి నీ యందు నమ్మిక ఉంచే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము ఏ కృపావరమునందును లోపము లేక నీ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు నీ రాకడ దినమందు మేము నిరపరాధులమై ఉండునట్లు అంతము వరకు మమ్మను స్థిరపరచమని, నీ దయా సంకల్పము చొప్పున నీ చిత్తమును గూర్చిన మర్మమును మాకు తెలియజేసి మాకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు నీ కృపను మాలో ప్రతి ఒక్కరి ఎడల నీవే విస్తరింపజేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.